రాష్ట్ర ప్రజల గురించి ఆలోచన చేయి. కావాలంటే విజయవాడ గుంటూరు మధ్యలో ఎన్హెచ్ దగ్గర నాగార్జున యూనివర్సిటీలోనో, లేకపోతే ఒక 500 ఎకరాలు అక్కడ గుంటూరు విజయవాడ మధ్యలో ఎక్కడో ఒకసారి తీసుకుని 500 ఎకరాలు నువ్వు కట్టాల్సిన బిల్డింగ్ ఏదో కట్టు.
YSRCP అధినేత జగన్మోహన్ రెడ్డికి పెద్ద చిక్కే వచ్చి పడింది. ఓవైపు అమరావతిని ఒప్పుకోక తప్పని పరిస్థితి, ఇంకోవైపు తన కలల ప్రాజెక్టు మూడు రాజధానులను మూలన పెట్టాల్సిన దుస్థితి. 2.5 గంటల సుదీర్ఘ సెన్సేషనల్ ప్రెస్ మీట్ అంతరార్థం ఇదే. జగన్మోహన్ రెడ్డి గురువారం నిర్వహించినటువంటి 2.5 గంటల సుదీర్ఘ సెన్సేషనల్ ప్రెస్ మీట్ అంతరార్థం ఇదే. ఇది ఏంటి అనేది డీటెయిల్డ్గా చెప్పుకుందాం. నేను నాగేష్ జీవి, ABP దేశం. మూడు ప్రాంతాల్లో మూడు రాజధానులు అన్నటువంటి వైసీపీ నినాదం ఇక మూలన పడ్డట్టే. అమరావతికి నేరుగా మద్దతు చెప్పలేదు, కానీ దాని దగ్గరలో రాజధాని కట్టుకోమని చెప్పడం ద్వారా వైసీపీ అధినేత జగన్ గురువారం ప్రెస్ మీట్లో పరోక్షంగా సంకేతాలు ఇచ్చేశారు. మూడు రాజధానుల నినాదాన్ని మోత మోగించి మూడు చోట్ల బొక్కబోర్లా పడింది వైసీపీ. అది ఎంత దెబ్బతీసిందో ఎలక్షన్ తర్వాతనే అర్థమైంది. ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయినటువంటి రాజధానిని నాశనం చేసి మూడు ముక్కలాట ఆడారన్నటువంటి భావన ప్రజల్లో తీవ్రంగా వ్యాప్తి చెందింది. వైఎస్ఆర్సీపీ మూడు రాజధానుల నినాదంపై తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమైంది. ఎన్నికల తర్వాత దానిపై పెద్దగా స్పందించినటువంటి ఆ పార్టీ ఇవాళ పరోక్షంగా క్లారిటీ ఇచ్చేసినట్లే. మూడు రాజధానులు మా ఎజెండాలోనే లేదన్నట్లుగా ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డే స్వయంగా మాట్లాడారు. ఆయన నేరుగా ఆ విషయం చెప్పకపోయినప్పటికీ రాజధాని విషయంలో వైకాపా అధినేత మాటల మర్మం అదేనని అర్థమవుతోంది. గురువారం పార్టీ వ్యవహారాలపై సుదీర్ఘంగా ప్రెస్ మీట్ నిర్వహించినటువంటి జగన్మోహన్ రెడ్డి రాజధాని విషయంలో యూటర్న్ తీసుకున్నారు. మూడు ప్రాంతాల్లో మూడు రాజధానులు ఉండాలన్నటువంటి తమ పార్టీ విధానానికి విరుద్ధంగా ఓ చోట ఓ 500 ఎకరాల్లో రాజధాని కట్టుకోమంటూ ఇప్పటి ప్రభుత్వానికి పర్మిషన్ ఇచ్చేశారు.
రాష్ట్ర ప్రజల గురించి ఆలోచన చేయి. కావాలంటే విజయవాడ గుంటూరు మధ్యలో ఎన్హెచ్ దగ్గర నాగార్జున యూనివర్సిటీలోనో, లేకపోతే ఒక 500 ఎకరాలు అక్కడ గుంటూరు విజయవాడ మధ్యలో ఎక్కడో ఒకసారి తీసుకుని 500 ఎకరాలు నువ్వు కట్టాల్సిన బిల్డింగ్ ఏదో కట్టు, రీజనబుల్గా ఏదో సైజులో అయిపోతుంది. విజయవాడ గుంటూరు ఎప్పుడో ఒకసారి కలుస్తాయి.
Bezawada Guntur మధ్య రాజధాని కట్టుకోమని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. 2.5 గంటల సుదీర్ఘ ప్రెస్ మీట్లో చాలా విషయాలపై మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి. కానీ బెజవాడ గుంటూరు మధ్య రాజధాని కట్టుకోవాలన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సూక్ష్మాన్ని ఎవరూ సరిగ్గా క్యాచ్ చేయలేదు. జాగ్రత్తగా చూస్తే అందరూ దృష్టి పెట్టినటువంటి ఓ సంగతి ఉంది. అదేంటంటే చాలా పెద్ద విషయాన్ని చాలా చిన్నగా చెప్పేశారు ఆయన. అమరావతి బినామీల సొంతం, 52,000 కోట్ల అప్పు తెచ్చి అమరావతిలో కుప్పపోస్తున్నారు, ఇప్పటి వరకు కట్టినటువంటి భవనాలన్నీ వేస్టు, నాశనం అంటూ చాలా పెద్ద పెద్ద విషయాలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి అదే ఫ్లోలో రాజధాని విజయవాడ గుంటూరు మధ్య నాగార్జున యూనివర్సిటీ సమీపంలో ఓ 500 ఎకరాల్లో కట్టుకోవాలని చెప్పారు. విజయవాడ గుంటూరు మధ్య ఓ 500 ఎకరాల్లో నీకు ఇష్టం వచ్చినట్లు కట్టుకో చంద్రబాబు అంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. అసలు అమరావతిలో కట్టడానికి నాగార్జున యూనివర్సిటీ దగ్గర పెట్టడానికి తేడా ఏంటన్న సంగతి పక్కన పెడితే మూడు చోట్ల రాజధాని ముచ్చట ఏమైందన్నటువంటి ప్రశ్న ఇప్పుడు వస్తుంది. ఇక వైఎస్ఆర్సీపీ ఆ మూడు రాజధానుల విషయాన్ని మూలన పడేసినట్లే. ఎందుకంటే 2014-19 మధ్య అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం కృష్ణానది ఒడ్డున గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి 29 గ్రామాలను రాజధాని ప్రాంతంగా గుర్తించి దానికి అమరావతి అని పేరు పెట్టి దాన్ని రాజధానిగా ప్రకటించింది. 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధానిని పూర్తిగా, ఇంకా చెప్పాలంటే చంపేసింది. దానిని సమర్థించుకోవడానికి మూడు రాజధానులు అనేటువంటి నినాదాన్ని తీసుకొచ్చింది. అమరావతిలో అసెంబ్లీ, వైజాగ్లో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, కర్నూలులో లీగల్ క్యాపిటల్ అంటూ ప్రచారం చేసుకొచ్చింది. మూడు రాజధానులు ఎందుకు అన్న వారిపై అప్పట్లో వైఎస్ఆర్సీపీ నేతలందరూ కూడా విరుచుకుపడ్డారు. పేరుకు మూడు రాజధానులైనా కూడా విశాఖను పూర్తి స్థాయి రాజధానిగా ప్రకటించడానికే ఈ ఎత్తుగడ అన్న విషయం అందరికీ అప్పట్లోనే అర్థమైంది. ఆ తర్వాత తర్వాత వైఎస్ఆర్సీపీ కూడా వైజాగ్ మాత్రమే తమ రాజధాని అన్నట్లుగా టోన్ మార్చేసింది. అందుకోసం అప్పటి ప్రభుత్వం తమకు మండలిలో మద్దతు లేదని ఏకంగా మండలిని రద్దు చేసింది. హైకోర్టు, సుప్రీంకోర్టుల్లో మూడు రాజధానులపై సుదీర్ఘ పోరాటం చేసింది.
I'm assuring you, cases going on, we have so many people trying to oppose everything. But I'm assuring you, post-election, my stay would be in Vizag. In fact, my swearing-in ceremony also would be in Vizag.
ఏం చేసినా కానీ ప్రాక్టికల్గా మూడు రాజధానులు అనేవి సాధ్యం కాలేదు. మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ఎన్నికల అంశం కూడా అదే. వైఎస్ఆర్సీపీ అన్ని ప్రాంతాల్లో దారుణంగా పరాభవం చెందడంతో మూడు రాజధానులు ఇక మూలకెళ్ళినట్లేనా అనేటువంటి వాదనలు అప్పట్లోనే బయటకు వచ్చాయి. అయితే ఈ ఏడాది కాలంగా దీనిపై ఎవ్వరూ నోరు విప్పడం లేదు. జగన్మోహన్ రెడ్డిని కాదని ఆ పార్టీలో వ్యాఖ్యలు చేసేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే దానిపైన ఇప్పటి వరకు ఆయన స్పష్టంగా మాట్లాడలేదు కాబట్టి ఆ పార్టీ నేతలు కూడా ఎవరూ మాట్లాడలేదు. ఎన్నికల్లో ఓటమి తర్వాత మూడు రాజధానులకు తాము కట్టుబడి ఉన్నామా లేదన్న విషయంలో ఆ పార్టీ నేతలకే ఎటువంటి క్లారిటీ లేదు. అమరావతిపై ప్రజాక్షేత్రంలోనే తేల్చుకుంటున్నామని చెప్పారు కాబట్టి అమరావతికి అనుకూలంగా తీర్పు వచ్చింది అని నిర్ణయించుకొని బయటికి చెప్పలేదేమో కూడా తెలీదు. కానీ గురువారం అమరావతిపై జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, ముఖ్యంగా గుంటూరు బెజవాడ మధ్యలో రాజధాని కట్టుకోమని చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం ఒక క్లారిటీ ఇచ్చేసినట్లుగానే అనుకోవాలి. అంటే ఆయన విజయవాడ ప్రాంతాన్ని అంగీకరించినట్లే. నేరుగా అమరావతిని యాక్సెప్ట్ చేయకపోయినా అమరావతి సమీపంలో రాజధాని ఓకే అన్నారు. జగన్మోహన్ రెడ్డికి మొదటి నుంచి కూడా అమరావతి అంటే ద్వేషం అన్నట్లుగానే ఆయన ప్రవర్తించారు. అది క్లియర్గా కనపడింది కూడా. అసలు నాగార్జున యూనివర్సిటీ అయితే ఏంటి, అమరావతి అయితే ఏంటి, పెద్ద తేడా ఏంటి అని అనుకునే ముందు, దాని గురించి మాట్లాడే ముందు అసలు వైఎస్ఆర్సీపీ ఏం చేసిందో చూద్దాం. రాజధాని విషయంలో అమరావతిపై వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి వ్యతిరేకత అనేక సందర్భాల్లో కనిపించింది. ప్రెస్ మీట్లో కూడా అది ప్రస్ఫుటంగా కనిపించింది. అమరావతిలో పనులు, అక్కడ రాజధాని ఏర్పాటు చేయడాన్ని ఆయన మళ్ళీ మరొక్కసారి తీవ్రంగా ఆక్షేపించారు. ఇప్పటికే కట్టినటువంటి బిల్డింగులు ఉన్న బాబు తన బినామీల కోసమే అమరావతిని అప్పులు తెచ్చి మరీ పెంచుతున్నారని, పెంచి పోషిస్తున్నారని ఆయన చెప్పారు. ఎన్నికల తీర్పుతో ఇప్పుడు అమరావతిని కాదని బయటకు చెప్పలేని పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. అలా అని అమరావతిని ఒప్పుకోవడానికి కూడా ఈగో అడ్డొస్తుంది. అందుకని అమరావతిలో ఇప్పుడున్న చోట కాదని మళ్ళీ ఇంకో చోట పెట్టుకోమని చెప్తున్నారు. అసలు ఇలాంటి యాటిట్యూడ్తో ఇదే తీరుతోనే కదా అప్పటికే లేఅవుట్లు వేసి చాలా చోట్ల బిల్డింగులు కట్టి వేల కోట్ల రూపాయల పనులకు టెండర్లు కూడా పిలిచినటువంటి అమరావతిని ఆపేశారు. జగన్మోహన్ రెడ్డి స్వయంగా జగన్మోహన్ రెడ్డి చెప్పిన లెక్కల ప్రకారమే, ప్రెస్ మీట్లో ఆయన చెప్పిన లెక్కల ప్రకారమే అప్పట్లో అమరావతికి 41,000 కోట్లకు టెండర్లు పిలిచారు. ఆ తర్వాత పనులు జరిగాయి. దాదాపుగా 7-8 వేల కోట్ల వ్యయం జరిగింది అమరావతిలో. అవన్నీ జరిగినప్పుడే ఆపేసిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ మళ్ళీ రీటెండర్స్ పిలిచారు అమరావతి కోసం, మళ్ళీ కొంత పనులు జరిగాయి. ఈ సందర్భంలో మళ్ళీ ఆయన నాగార్జున యూనివర్సిటీ దగ్గర పెట్టుకోమంటున్నారు. అసలు ఇప్పటి వరకు చేసింది ఏమైపోవాలి? అప్పుడు జరిగిందైనా సరే, మళ్ళీ ఈ ఏడాది కాలంలో జరిగిందైనా సరే, మళ్ళీ టెండర్లు పిలిచిందైనా సరే ఏమైపోవాలి? ఇలా చేయడం వల్ల అమరావతికి అప్పట్లో ఆపేయడం వల్లే కదా, 2019 నుంచి 24 వరకు అమరావతిని ఆపేయడం వల్లే అమరావతికి రేట్లు పెరిగాయి, అంచనాలు పెరిగాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా అమరావతి ఇప్పుడున్నటువంటి అమరావతిలో కాదని ఇంకొంచెం దూరంలో వెళ్ళి ఇంకో రాజధాని కట్టుకోమంటే మళ్ళీ ఖర్చే కదా. అసలు ఈ విషయాన్ని వదిలేస్తే నాగార్జున యూనివర్సిటీకి అమరావతికి ఇప్పుడున్నటువంటి రాజధాని ప్రాంతానికి కోర్ క్యాపిటల్కి మధ్య దూరం కనీసం 15 కిలోమీటర్లు కూడా లేదు. ఆ మాత్రం దానికి మార్చడం ఎందుకు? ఇది పూర్తిగా చూస్తే అమరావతిని జగన్మోహన్ రెడ్డిని ఒప్పుకోలేకపోతున్నారు, అలాగని కాదనలేకపోతున్నారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోనే ఆయన రాజధానిని నాగార్జున యూనివర్సిటీ దగ్గర పెట్టమని చెప్తున్నట్లుగా అర్థమవుతోంది. ఒకవేళ అమరావతి ఇష్టం లేకపోయి ఉంటే ఎప్పట్లాగే ఎప్పుడు తన మూడు రాజధానులను లేకపోతే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ను వైజాగ్లో పెట్టాలని చెప్పేవారు, లేకపోతే మేము చెప్పినట్లుగా మూడు రాజధానులు కట్టాలి, కట్టుంటే బాగుండేది అనేటువంటి వ్యాఖ్యలైనా చేస్తుండేవారు. జగన్మోహన్ రెడ్డి తన ప్రెస్ మీట్లో అలాంటి వ్యాఖ్యలు ఏమీ చేయలేదు. అంటే క్లియర్గా ఆయన అమరావతిని యాక్సెప్ట్ చేస్తున్నట్లుగా అర్థమవుతోంది. ఆ విషయాన్ని ఆయన నేరుగా చెప్పలేకపోతున్నారు. ఇక 2019-24 మధ్య దాదాపుగా పూర్తిగా అమరావతిని వాళ్ళు నిర్వీర్యం చేశారని చెప్పుకోవచ్చు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏకపక్షంగా అమరావతిని వ్యతిరేకించింది. దాదాపు 7-8 వేల కోట్ల రూపాయల పనులు జరిగిన తర్వాత కూడా ఆ ప్రాజెక్టును పక్కన పెట్టేసింది. అమరావతి పనులన్నీ అర్ధాంతరంగా ఆపడంతో పాటు క్రమక్రమంగా అమరావతిపై వ్యతిరేకత పెంచేటువంటి పనులు చేశారు. ఆ ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి మంత్రి బొత్స సత్యనారాయణ అమరావతిని శ్మశానం అన్నారు. ఆ తర్వాత నుంచి ఒక్కొక్కరుగా వ్యతిరేకించారు. అసలు ఆ తర్వాత అమరావతే వద్దంటూ దీక్షలు చేయించారు. అక్కడ అమరావతి రైతులు చేస్తున్నటువంటి దీక్షను నిర్దాక్షిణ్యంగా అణిచివేశారు. మూడు రాజధానులతో మేలు చేస్తామని చెప్పారు, కానీ ఆ పనిని వైఎస్ఆర్సీపీ చేయలేకపోయింది. ఆ పనిలో సక్సెస్ కాలేకపోయింది. మూడు రాజధానులపై జనాల్లో సానుకూలత రాలేదు. వైజాగ్లో రాజధాని పెడతామని చెప్పినా కానీ ఆ పాజిటివిటీ కానీ ఆ పాజిటివ్ వైబ్ కానీ విశాఖపట్నంలో కనిపించలేదు. ఎన్నికలకు ముందు కూడా అది కనిపించలేదు. అయినా సరే ఈ విషయంలో ఆ ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం చాలా మొండిగానే వ్యవహరించింది. చివరకు ఇప్పుడు అమరావతిని అంగీకరించక తప్పని పరిస్థితి ఉన్నట్లుగా కనిపిస్తోంది. నాగార్జున యూనివర్సిటీ దగ్గర పెట్టుకోవాలని జగన్మోహన్ రెడ్డి చెబుతున్నా దానికి అమరావతికి తేడా ఏముంటుంది? అంటే మూడు రాజధానులు మొత్తానికే మూలకు నెట్టేసినట్లే.